నమస్తే, welcome to special focus. పరీక్షలు నిర్వహించడమే పరీక్షగా మారిందా? ఎగ్జామ్స్ నిర్వహించే సంస్థలే ఫెయిల్ అవుతున్నాయా? శంకర్ దాదా ఎంబీబీఎస్లకే రెడ్ కార్పెట్ వేస్తున్నారా? అత్యంత ప్రతిష్టాత్మకమైన నీట్ ఎంట్రన్స్ పేపర్లు లీక్ అయిపోయాయి. నెట్లో పేపర్లు నెట్టింట్లోకి వచ్చేశాయి. నీట్ పీజీ ఎంట్రన్స్ వాయిదా పడింది. ఏడేళ్లలో దేశంలో 70 పరీక్షల పేపర్లు లీక్ అయ్యాయి. రైల్వే, ఎస్ఎస్సి, మన దగ్గర గ్రూప్ 1, ఇలా ఎంతో కీలకమైన మానవ వనరులను దేశానికి ఎంపిక చేసే పరీక్షలన్నీ అటర్ ఫ్లాప్ అవుతున్నాయి. దేశంలో ఏంటి దుస్థితి? ఏ రాష్ట్రంలో సీటొస్తుందో, ఏ కాలేజీలో చేరాలో విద్యార్థులు ఆనందంగా ఆలోచించే సమయంలో అసలు ఈ సంవత్సరం ఎంబీబీఎస్ చదువుతామో లేదో అన్న సంశయం, డాక్టర్ అవుతారని తమ కుటుంబ పరిస్థితులే మారుస్తారని తల్లిదండ్రులు భావించే తరుణంలో అసలు తమ పిల్లల భవిష్యత్తు ఏంటి అన్న ఆందోళన. NEET exam paper leakage, grace మార్కులతో విద్యార్థుల జీవితాలతో ఆటలేంటి? రంగంలోకి దిగిన సిబిఐ నిజానిజాలు నిగ్గు తెలుస్తుందా? ఎన్టీఏ బాధ్యులు బోనెక్కుతారా? విద్యార్థుల భవితకు భరోసా వస్తుందా?
నీట్ నెట్ ఎగ్జామ్ ఏదైనా లీక్ తప్పదా? పరీక్షలంటేనే ప్రహసనంగా మారాయా? ఎన్టీఏ ఎందుకు కొరగాని సంస్థలా మారిందా? కొందరి స్వార్థం ఎందరినో బలి తీసుకుంటోందా? లక్షలాది విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారా? ప్రాణాలు పోతున్నా ప్రభుత్వాలకు పట్టదా? దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకం అనుకునే నీట్ ఎంట్రన్స్ పేపర్లు లీక్ అయిపోయాయి. నెట్ పేపరు బయటకొచ్చేసింది. నీట్ పీజీ ఎంట్రన్స్ వాయిదా పడిపోయింది. ఏడేళ్లలో దేశంలో 70 పరీక్షల పేపర్లు లీక్ అయిపోయాయి. ఆర్ఆర్బీ, ఎస్ఎస్సి, నీట్, నెట్, మన దగ్గర గ్రూప్ 1, ఇలా ఒకటి కాదు రెండు కాదు, దేశంలో అన్ని పరీక్షల పేపర్లు లీకైపోవడమే. ఏంటి దుస్థితి అనే నిర్వేదం అందరినీ కమ్మేస్తోంది. ఏడేళ్లలో 3 కోట్ల మంది నిరుద్యోగులు, విద్యార్థులు ఈ వాయిదాలు, లీకుల బాధితులు. ఈ ఒక్క ఏడాదే 40 లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారు. ఎందుకిలా జరుగుతోందన్న ప్రశ్నలకు సమాధానాలు అనేకం. ఎన్టీఏ మొత్తాన్ని బ్యూరోక్రాట్స్తో నింపేశారు. అకాడమీషియన్స్ లేరని ఓ కారణం చెబుతున్నారు. ఏ కమిటీల్లో ఎవరున్నా పేపర్ లీకేజీలు ఆగడం లేదు. ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని సీరియస్గా తీసుకోవడం లేదన్న ప్రశ్నలకు అంతులేదు. అసలు సమస్య ఎక్కడుంది? ఎంతకాలం విద్యార్థుల ఉసురు తీస్తారన్నది అగమ్యగోచరంగా మారింది. నీట్ ఎగ్జామ్ అవకతవకలపై దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విద్యార్థుల ఆందోళనలతో వీధులు హోరెత్తుతున్నాయి. అంగట్లో సరుకుల్లా మారిన ప్రవేశ పరీక్షా పత్రాల లీకేజీపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నిరసనలు దద్దరిల్లుతున్నాయి. లక్షలాది మంది భవిష్యత్తుతో ముడిపడిన పరీక్షల నిర్వహణపై దారుణంగా వ్యవహరిస్తున్న ఎన్టీఏ బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ హైదరాబాద్ సహా దేశంలోని అన్ని నగరాలు, పట్టణాల్లో ఉద్యమ స్థాయిలో ఆందోళనలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో బీజేపీ ఆఫీస్ ముట్టడికి యూత్ కాంగ్రెస్ కార్యకర్తల ప్రయత్నం ఉద్రిక్తంగా మారింది. ఆందోళనకారుల ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. అటు కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆఫీస్ ముట్టడి కూడా ఉద్రిక్తత రాజేసింది.
ఇలా చెప్పుకుంటూ పోతే దేశమంతా నీట్, నెట్ మంటలతో సలసలా కాగిపోతోంది. మరికొన్ని రోజుల్లో మెడికల్ కాలేజీల్లో చేరాల్సిన తమ భవిష్యత్ ఏంటన్న విద్యార్థుల ఆందోళనలతో రగిలిపోతోంది. కొన్ని లక్షల మంది విద్యార్థుల ఫ్యూచర్తో ఆడుకున్న ఎన్టీఏ బాధ్యులను కఠినంగా శిక్షించాలన్న డిమాండ్తో ప్రతిధ్వనిస్తోంది. సుప్రీంకోర్టులో విచారణలు, విపక్షాల నిరసనలు, ప్రజల ఆందోళనల నడుమ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆలస్యంగానైనా రంగంలోకి దిగింది సిబిఐ. దేశవ్యాప్తంగా జరిగిన medical entrance exam NEET paper లీకేజీపై CBI case నమోదు చేసింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సిబిఐ దర్యాప్తునకు ఆదేశించడంతో సిబిఐ అధికారులు రంగంలోకి దిగారు. కేసు నమోదు చేసిన అధికారులు నీట్పై వస్తున్న ఆరోపణలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయనున్నారు. బీహార్లో జరిగిన పేపర్ లీక్తో పాటు గ్రేస్ మార్కులపైన దర్యాప్తు చేయనున్నారు.
విద్యా పరిరక్షణ కమిటీ అలాగే మా అఖిల భారత విద్యా పరిరక్షణ ఫోరం ఏదైతుందో మా అభిప్రాయంలో ఈ జాతీయ విద్యా విధానం అనేది అయితే తీసుకొచ్చారో, జాతీయ విద్యా విధానం అది లోపభూయిష్టమైన విధానం. దాంట్లో ఈ పరీక్షలన్నీ కేంద్రం నుంచి నిర్వహించాలి. ఇది అంటే కేంద్ర దాన్ని మొత్తం కేంద్రీకరించారు. కనుక ఇవాళ దేశవ్యాప్తంగా నీటి పరీక్ష నిర్వహిస్తే ఏం జరిగిందో దాని ఫలితాలు ఇది మేము ముందే చెప్తున్నాం.
నీట్ పీజీ 2024 ప్రవేశ పరీక్ష వాయిదా పడింది. ఇటీవల వరుసగా పేపర్లు లీక్ అవుతుండటంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా నీట్ పీజీ 2024 పరీక్ష వాయిదా వేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా పరీక్షా ప్రక్రియ పవిత్రతను కాపాడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. 3 రోజుల్లో వాయిదా పడినా రద్దు చేసిన మూడో కాంపిటేటివ్ ఎగ్జామ్గా నీట్ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిలిచింది. గురువారం యూజీసీ నెట్ పరీక్షను కేంద్ర విద్యాశాఖ రద్దు చేసింది. ఈ పరీక్ష పేపర్ డార్క్ నెట్లో లీక్ అయినట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడించారు. దీంతో ఈ పరీక్షను రద్దు చేయాల్సొచ్చింది. ఇక శుక్రవారం national testing agency CSIR UGC నెట్ను వాయిదా వేసింది. కొన్ని అనివార్య పరిస్థితులు, లాజిస్టిక్ సమస్యల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. తాజాగా నీట్ పీజీ వాయిదా పడింది. నీట్ లక్షలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రుల కల. కెరియర్ను పణంగా పెట్టి లక్షలు ధారపోసి ఈ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతుంటారు విద్యార్థులు. మంచి మార్కులు సాధించాలని రాత్రింబవళ్లు కష్టపడుతుంటారు. ఇందులో ప్రతి మార్క్ ఇంపార్టెంటే. ఒక్క మార్క్ జీవితాన్నే మార్చేస్తుంది. కష్టపడి చదివే తమ పిల్లలు డాక్టర్ కావాలని కలలు కన్న 24 లక్షల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రుల ఆశలపై ఎన్టీఏ నీళ్లు చల్లింది. సరిగ్గా ఎన్నికల ఫలితాల రోజున విడుదలైన నీట్ ఫలితాల ఆధారంగా పరీక్ష నిర్వహణ తీరు గమనిస్తే పేపర్ లీక్ అయిందని అర్థం కాక మానదు. అయినా సరే ఎన్టీఏ తేలుకుట్టిన దొంగలా వ్యవహరించింది. గట్టి పోటీ ఉండే జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఒక్క మార్కు తేడాతోనే విద్యార్థుల ర్యాంకులు మారిపోతాయి. ఎంతోమంది అవకాశాలు కోల్పోతారు.
అలాంటిది ఒకే సెంటర్లో ఇంతమంది విద్యార్థులకు పెద్ద మొత్తంలో మార్కులు రావడం ఎలా సాధ్యమైందని ప్రతి మదిని తొలిచే ప్రశ్న. ఇంతటి ప్రతిష్టాత్మక పరీక్షలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దారుణంగా వ్యవహరించింది. పరీక్ష పేపర్ ఆలస్యంగా ఇచ్చారన్న కారణం చూపి 1400 మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులు ఇచ్చేసింది. ఎగ్జామ్కు 24 గంటల ముందే కొన్ని టెలిగ్రామ్ ఛానళ్లకు నీట్ పేపర్ అమ్ముకున్నారని నిర్ధారణైంది. ఇన్నాళ్లు నీట్ పేపర్ లీక్ కాలేదంటూ కహానీలు చెప్పిన కేంద్రం పెద్దలు చివరికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ డైరెక్టర్ జనరల్ను తప్పించారు. సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలిచ్చి చేతులు దులిపేసుకున్నారు. అంతేకాదు,
నీటును రద్దు చేసి ఆ పరీక్షలను రాష్ట్రాలే నిర్వహించే విధంగా డీసెంట్రలైజ్డ్ వేలో చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎన్టీఏను కూడా, ఎందుకంటే ఎన్టీఏ 2 పరీక్షలు కండక్ట్ చేసింది. 2 పరీక్షలలో కూడా పూర్తిగా పేపర్లు అమ్ముకోవడం, పేపర్లను లీక్ చేయడం ఇవన్నీ జరిగి కష్టపడి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని ఎవరైతే విద్యార్థులు చదువుకున్నారో వాళ్లకు నమ్మకం లేకుండా మొత్తం సమాజానికే ఇప్పుడు ఎన్టీఏ మీద నమ్మకం లేదు కాబట్టి ఎన్టీఏను కూడా రద్దు చేయాలని.
నీట్ యూజీ పేపర్ లీకేజ్ తర్వాత కేంద్ర విద్యాశాఖ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఎన్టీఏ పనితీరు మెరుగుపరిచేందుకు కమిటీని ఏర్పాటు చేసింది. వరుస పేపర్ లీక్లతో ఉక్కిరిబిక్కిరవుతున్న కేంద్ర ప్రభుత్వం అందుకు బాధ్యులైన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు the Public Examinations Prevention of Unfair Means Act 2024ను అమల్లోకి తెచ్చింది. ఇది జూన్ 21 నుంచి అమల్లోకి వచ్చినట్టు చెబుతూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మరోవైపు నీట్ యూజీ పేపర్ లీకేజ్ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీంతో ఎన్టీఏ డైరెక్టర్ సుబోధ్ కుమార్ను విధుల్లో నుంచి తొలగించింది. ఆయన స్థానంలో 1985 బ్యాచ్ రిటైర్డ్ అధికారి ప్రదీప్ సింగ్ కరోలాను ఎన్టీఏ డైరెక్టర్ జనరల్గా నియమించింది. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ప్రదీప్ సింగ్ కరోలా ఆ పదవిలో కొనసాగుతారు.
ఏదో తాత్కాలికంగా విద్యాశాఖ మంత్రి ఆ ఎన్టీఏ చైర్మన్ రద్దు చేశారు. మళ్ళీ ఎన్టీఏ సంబంధించిన ప్రక్షాళన చేయాలని కానీ ఎవరు కూడా దీని మీద స్పందించట్లేదు. అనేక ఎగ్జామ్స్ని ఎన్టీఏ నిర్వహిస్తున్నా కానీ వాటన్నిటిని కూడా వాయిదాలు వేస్తున్నారు. లీక్ అయినాయి అని చెప్పేసి, కేసులు అయినాయి అని చెప్పేసి ఆయా రాష్ట్రాలలో కేసులు అవుతున్నా కానీ ఈ పేపర్ లీకేజీ దాని మీద ఏమాత్రం కూడా స్పందించట్లేదు. 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు సంబంధించిందే కాదు, ఈ దేశంలో డాక్టర్లకు సంబంధించింది. ఈ డాక్టర్లు సమాజంలో మంచి వైద్యం అందించాలంటే మంచి డాక్టర్లు రావాలి. అలాంటి డాక్టర్లకి 30 లక్షలు ఇచ్చి పేపర్లు కొనుక్కునే పరిస్థితి ఈనాడు దేశంలో కొనసాగుతుంది.
National testing agency NEET, NET పరీక్షలకు కేర్ ఆఫ్ ఉండే ఈ సంస్థ ఇప్పుడు కాంట్రవర్సీలకు కేంద్రంగా మారింది. డాక్టర్లు అవ్వాలనుకున్న లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంది. ఎగ్జామ్లంటే లెక్కలేనితనం, అంతులేని నిర్లక్ష్యంతో ఎన్టీఏ పరువు బజారున పడింది. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలను బజారు కీడ్చింది.
డాక్టర్ కావాల్సిన వాడు లీకర్ అయ్యాడు. నీట్గా నీట్ను కాజేయడంలో నిష్ణాతుడయ్యాడు. దొంగ అభ్యర్థులతో పరీక్షలు రాయించాడు. సాల్వర్ గ్యాంగ్లో మాస్టర్ మైండ్ అయ్యాడు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ క్వశ్చన్ పేపర్ లీకేజ్లో సాల్వర్ గ్యాంగ్ పేరు రీసౌండ్గా మారింది.
అసలు సాల్వర్ గ్యాంగ్ ఏంటి? దీని పాత్రధారులు, సూత్రధారులు ఎవరు?
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ పేపర్ లీకేజ్ వ్యవహారంలో కళ్ళు బైర్లు కమ్మే వాస్తవాలు బయటకొస్తున్నాయి. ఈ పేపర్ లీకేజ్ల వెనుక సాల్వర్ గ్యాంగ్ హస్తం ఉందని తేలడంతో బీహార్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ గ్యాంగ్ గతంలో దొంగ అభ్యర్థులతో కూడా పరీక్షలు రాయించినట్లు గుర్తించారు. NEET paper leakage mastermind solver gang కీలక సభ్యుడు రవి అత్రి అని బలంగా నమ్ముతున్నారు పోలీసులు. ఇతడి కనుసన్నల్లోనే నీట్ పేపర్ లీక్ అయినట్లు నిర్ధారణకొస్తున్నారు. ఎలాంటి ప్రశ్నాపత్రాన్నైనా ముందుగానే చేజిక్కించుకోవడం సాల్వర్ గ్యాంగ్కు వెన్నతో పెట్టిన విద్య. ఎగ్జామ్కు ఒకరోజు ముందే ప్రశ్నాపత్రం ఈ గ్యాంగ్ చేతిలో పడుతుంది. దీనికి సమాధానాలు తయారు చేసి వీటిని సోషల్ మీడియా ద్వారానే కొనుగోలుదారులకు పంపడంలో సాల్వర్ గ్యాంగ్ది అందెవేసిన చెయ్యి. గతంలోనూ వేర్వేరు రాష్ట్రాల్లోని పలు పరీక్షా పత్రాలను లీక్ చేసినట్లు రవి అత్రిపై ఆరోపణలున్నాయి. ఇతడికి ఆయా ప్రాంతాల్లోని ఎగ్జామ్ మాఫియాతో బలమైన సంబంధాలున్నాయి. ప్రశ్నాపత్రాలను పరీక్షకు ఒకరోజు ముందు సంపాదించడంలో రవి అత్రి నిష్ణాతుడు. ఈ సాల్వర్ గ్యాంగ్కు డబ్బులు చెల్లిస్తే అసలు అభ్యర్థుల స్థానంలో నకిలీలను ప్రవేశపెట్టి పరీక్షలు రాయిస్తుంది. ఖచ్చితంగా ర్యాంక్ వస్తుందన్న హామీ ఇచ్చి భారీగా సొమ్ములు తీసుకుని ఈ పనిచేస్తుంది సాల్వర్ గ్యాంగ్. పేపర్ లీకేజీలో కీలక సూత్రధారి అయిన రవి అత్రి బ్యాక్గ్రౌండ్ మొత్తం అడ్డదారులే ఉన్నాయి. డాక్టర్ కావాల్సిన వాడు లీకర్గా మారాడు రవి అత్రి. 2007లో రవి అత్రిని తల్లిదండ్రులు మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం సిద్ధమయ్యేందుకు రాజస్థాన్లోని కోటాకు పంపించారు. అతడక్కడ కొన్నేళ్లపాటు చదువుకుని 2012లో పీజీఐ రోహ్తక్లో సీటు సంపాదించాడు. నాలుగో ఏడాది డ్రాపౌట్ అయ్యాడు. అప్పటికే అతడు ఎగ్జామ్ మాఫియాతో సంబంధాలు పెట్టుకున్నాడు. ఇతరుల మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కు అతడు హాజరై పేపర్ రాసేవాడు. దీంతోపాటు లీకైన పేపర్లను పంపిణీ చేయడంలో కీలక పాత్ర పోషించడం మొదలుపెట్టాడు. ఇతన్ని ఉత్తరప్రదేశ్ స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈసారి నీట్ పేపర్ లీకేజ్లో కేంద్ర బిందువుగా నిలిచిన వ్యక్తి సంజీవ్ ముఖియా. ఇతడు కూడా సాల్వర్ గ్యాంగ్లో సభ్యుడే. ఇతడి కుమారుడు కూడా దీనిలో కీలక పాత్ర పోషించాడు. గతంలో బీపీఎస్సీ టీచర్స్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్ష, కానిస్టేబుల్ పరీక్షల లీకుల్లో కూడా వీరి హస్తం ఉంది.
విద్యార్థుల సమస్యను రాజకీయం చేయడం అనేటువంటిది బీజేపీ ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి తగదని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. తక్షణమే నీట్ విద్యార్థుల సమస్యలపైన నరేంద్ర మోడీ గారు స్పందించాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమనంటే 24 లక్షల మంది విద్యార్థులు పేపర్ లీకేజ్ వలన తీవ్ర గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ
ప్రస్తుతం నీట్ వివాదం పెద్దది కావడంతో సంజీవ్ ముఖియా నేపాల్ పారిపోయినట్లు అనుమానిస్తున్నారు. బీహార్ పొరుగు రాష్ట్రమైన జార్ఖండ్లోని హజారీబాగ్ ప్రాంతం లీకులకు కేంద్రంగా మారుతోంది. ఇక్కడ ఒయాసిస్ స్కూల్ నీట్ పేపర్ లీకేజ్లో కీలకంగా వ్యవహరించినట్లు బీహార్ పోలీసుల్లోని the economic offence wing గుర్తించింది.
ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానంలో అవన్నీ కూడా మరి అక్రమ పద్ధతిలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి గతంలో ఏ విధంగా పరీక్షలు నిర్వహించారో ఆ విధంగానే మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి. అంటే పరీక్షలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో నడవాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన దాన్ని ఈ పాలకుడు వచ్చిన తర్వాత కేంద్ర పాలకుడు తమ ఆధీనంలోకి తీసుకున్నాడు. అలాగా అనేక అక్రమాలు జరుగుతున్నాయి.
ఇక్కడ ట్యాంపర్ చేసిన నీట్ ప్రశ్నాపత్రాలను స్వాధీనం చేసుకున్నారు. మార్చిలో బీపీఎస్సీకి చెందిన టీచర్ రిక్రూట్మెంట్ పరీక్ష పత్రాన్ని కూడా ఇక్కడి నుంచే లీక్ చేశారు. అప్పుడు కూడా ఇక్కడ 268 మంది అభ్యర్థులకు ముందు రోజు రాత్రి ప్రశ్నాపత్రం అందించినట్లు అధికారులు గుర్తించారు. దేశంలోని 700 పైచిలుకు మెడికల్ కాలేజీల్లో 1,08,000 చిల్లర ఎంబీబీఎస్ సీట్లున్నాయి. ఎంబీబీఎస్ చదివేందుకు ఏటా కొన్ని లక్షల మంది నీట్ పరీక్షకు హాజరవుతారు. 2017లో 12 లక్షల మంది హాజరు కాగా ఏడేళ్లలో ఆ సంఖ్య రెట్టింపైంది. ఈ ఏడాది నీట్కు 24 లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. మే 5న పరీక్ష జరగ్గా తర్వాత నెల రోజులకే నిర్ణయించిన తేదీ కన్నా 10 రోజుల ముందే జూన్ 4న ఫలితాలను ప్రకటించారు. దేశమంతా ఎన్నికల ఫలితాల హడావిడిలో ఉండగా సందట్లో సడేమియాగా ఈ ఫలితాల వెల్లడి అనుమానాలు రేపింది. పైగా ఏటా ఈ ప్రవేశ పరీక్షలో ఏ ఒక్కరో 100% మార్కులు సాధిస్తారు. ఆ మాటకొస్తే అసలు ఈ పరీక్షలో 650 ఆ పైన మార్కులు సంపాదించడం సైతం కష్టం. కఠోర సాధనతోనే సాధ్యం. అలాంటిది ఈసారి ఏకంగా 67 మంది విద్యార్థులకు 720కి 720 మార్కులొచ్చాయి. ఫలితంగా గతంలో 650 మార్కుల స్కోర్కు సైతం విద్యార్థులకు 10,000ల్లో ర్యాంకులొస్తే ఈసారి ఆ మార్కులకు 30-40 వేల మధ్య ర్యాంకులే దక్కడంతో విద్యార్థులు తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంతా కాదు.
నిజానికి నీట్ రావడానికి కూడా విద్యా హక్కు చట్టంలోనే అందరికీ సమానమైన అవకాశాలు లేకుండా ఒక సెంట్రలైజ్డ్ పరీక్షా విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సమానమైనటువంటి అవకాశాలు కూడా రావడం లేదు. ఈ పరీక్ష విధానం వల్ల ఢిల్లీలో ఉండేటువంటి విద్యార్థికి అట్లాగే తెలంగాణలో ఉండేటువంటి గ్రామీణ విద్యార్థికి ఒకే రకమైనటువంటి పోటీ ఉండడం వల్ల వాళ్ళు ఆ స్థాయికి చేరలేనటువంటి పరిస్థితులలో నష్టపోతున్నటువంటి పద్ధతి కనబడుతున్నది. కనుక గతంలో మాదిరిగానే రాష్ట్రాలకు ఈ పరీక్షా విధానాన్ని ఇవ్వడం ద్వారా విద్యార్థులకు న్యాయం చేయాలి.
ముందు రోజు రాత్రే నీట్ ప్రశ్నాపత్రం తమకు అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసుల ఎదుట అంగీకరించారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజ్ ఆరోపణలపై దర్యాప్తునకు బీహార్ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు 14 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో బీహార్ ప్రభుత్వ విభాగంలో పనిచేసే ఓ జూనియర్ ఇంజనీర్తో పాటు ముగ్గురు నీట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. వీరిలో ఓ అభ్యర్థి జూనియర్ ఇంజనీర్కు స్వయానా మేనలుడు. రాజస్థాన్లోని కోటాలో నీట్కు ప్రిపేర్ అవుతున్న తనకు మామయ్య ఫోన్ చేశాడని నిందితుడు చెప్పుకొచ్చాడు. పరీక్ష కోసం అన్ని ఏర్పాట్లు చేశానని ఇంటికి రమ్మని పిలిచినట్లు బయటపెట్టాడు. నీట్ పరీక్ష తేదీకి ఒకరోజు ముందు అంటే మే 4వ తేదీ రాత్రి నిందితుడు స్నేహితులతో కలిసి తన మావయ్య వద్దకు వెళ్ళాడు.
అక్కడ నీట్ ప్రశ్నాపత్రం, ఆన్సర్ షీట్ ఇచ్చారు. రాత్రంతా వాటిని బట్టి పట్టారు. మరుసటి రోజు పరీక్షా కేంద్రానికి వెళ్లిన తర్వాత ప్రశ్నాపత్రాన్ని చూస్తే ముందు రోజు మావయ్య ఇచ్చిన పేపర్తో పూర్తిగా మ్యాచ్ అయిందని నిందితుడు పోలీసులకు వెల్లడించాడు. ఇదే విషయాన్ని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు. దీంతో నీట్ అక్రమాల వ్యవహారం మరింత తీవ్రమైంది. పరీక్షకు ఒకరోజు ముందు పరీక్షా పత్రాన్ని లీక్ చేశారనే ఆరోపణలపై బీహార్కు చెందిన నలుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారిలో అనురాగ్ యాదవ్ మామ, బీహార్లోని Danapur town council engineer Sikandar Prasad Yadavendu కూడా ఉన్నారు. అనురాగ్ యాదవ్తో పాటు నితీష్ కుమార్, అమిత్ ఆనంద్ అనే మరో ఇద్దరికి కూడా పరీక్షా తేదీకి ఒకరోజు ముందు నీట్ యూజీ 2024 పేపర్ అందిందని, వారు కూడా ఆ పరీక్ష రాశారని, వారిని కూడా అరెస్టు చేశామని పోలీసులు తెలిపారు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భిన్నత్వంలో ఏకత్వమైన భారతదేశంలో ఏకీకృత పరీక్షా విధానం సరైంది కాదా? సిటీ రూరల్ విద్యార్థుల మధ్య అసమానతలకు నీట్ వంటి ఎగ్జామ్స్ వేదికవుతున్నాయా? ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్వహించుకోవడమే మేలా? కొన్నేళ్ల నుంచి తమిళనాడు గొంతెత్తుతున్నా పట్టించుకునే నాతుల్లేరా? పేపర్ లీకేజీలకు అడ్డుకట్ట వేసే మార్గమేంటి?
పరీక్షలు విద్యార్థుల భవితకు సోపానాలు, దేశ గమనానికి చోదకాలు. అందులో నీట్ ఎంతో ప్రాముఖ్యమైనది. కానీ నీట్ పరీక్ష నిర్వహణలో జరిగిన అవకతవకలన్నీ విద్యార్థుల్లో ఆవేదన, ఆందోళన, నిరాశ రేపుతున్నాయి. ఈసారి పరీక్ష జరిగిన కంగాళీ వ్యవహారంపై కోచింగ్ సంస్థలు, డాక్టర్లు, ప్రతిపక్ష నేతలు గొంతెత్తేలా చేశాయి. చివరికి దేశవ్యాప్త పరీక్షలు నిర్వహించే జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏపై విద్యార్థులకు, తల్లిదండ్రులకు నమ్మకమే పోయే పరిస్థితొచ్చింది. కొన్ని చోట్ల పేపర్ లీక్ అయిందన్న వార్తల్ని ఎన్టీఏ కొట్టిపారేసినా విద్యార్థులు, కోచింగ్ సంస్థల వారు కోర్టుకెక్కారు. ఫలితాలను రద్దు చేయాలన్న వారి పిటిషన్పై కేంద్రానికి, ఎన్టీఏకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. పరీక్ష పవిత్రతే దెబ్బతిన్నదంటూ జవాబు కోరింది. వెరసి కొన్నేళ్లుగా రచ్చరేపుతున్న ఈ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ విశ్వసనీయతకు ఇప్పుడు అగ్ని పరీక్ష ఎదురైంది. ఇప్పుడు నీట్లో మంచి మార్కులొచ్చి కూడా ఎప్పట్లా మంచి ర్యాంక్ కోరుకున్న కాలేజీలో సీటు రాని విచిత్ర పరిస్థితి విద్యార్థులది. నిస్పృహతో కొందరు పిల్లలు ఇప్పటికే ఆత్మహత్యలకు పాల్పడటం విషాదం. దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. పేదలకు, సామాజిక న్యాయానికి ఈ నీట్ నిర్వహణ పూర్తిగా వ్యతిరేకమని తమిళనాడు ఎప్పట్నుంచో వాదిస్తోంది. 2021లో వచ్చిన స్టాలిన్ సర్కార్ జస్టిస్ రాజన్ సారథ్యంలో ఉన్నత స్థాయి కమిటీ వేసింది. కమిటీ సిఫార్సుల మేరకు లోపభూయిష్టమైన నీట్ నుంచి తమ రాష్ట్రాన్ని మినహాయించాలంటూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది. దీర్ఘకాలంగా రాష్ట్రపతి ముద్ర కోసం వేచి చూస్తోంది. ఎన్టీఏ మాత్రం తప్పులు ఒప్పుకుని దిద్దుబాటుకు సిద్ధం కావట్లేదు. తాజా పరీక్షలో జవాబులు గుర్తుపెట్టే ఓఎంఆర్ షీట్ చినిగిపోయిందంటూ ఎన్టీఏ ఒకరి ఫలితం ఆపేసింది. తీరా చూస్తే ఆ విద్యార్థినికి 715 మార్కులొచ్చాయి. ఈ స్థాయిలో ఎన్టీఏ అభాసుపాలవుతోంది.
ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకము, రాష్ట్రాల హక్కులను మొత్తంగా భంగపరిచే విధానము, ఈ కేంద్రీకృత పరీక్షను రద్దు చేయాలని అనేక రాష్ట్రాలు కోరి ఉన్నారు. ముఖ్యంగా తమిళనాడు లాంటి రాష్ట్రాలు, కర్ణాటక లాంటి రాష్ట్రాలు కూడా కోరి ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తన వైఖరిని తెలియజేయాలి. ఈ రాష్ట్ర స్థాయిలోనే మేము ఇంజనీరింగ్, మెడికల్ ఎంట్రన్స్ మేము ఇక్కడ జరుపుకుంటాము, దాని ద్వారానే అడ్మిషన్స్ మేము చేర్చుకుంటాము అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ 2017లో ఏర్పాటైన ఎన్టీఏ కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో పనిచేస్తోంది. ఐఏఎస్ అధికారి డైరెక్టర్గా వ్యవహరిస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా నీట్, జేఈఈ మెయిన్స్తో పాటు పదుల సంఖ్యలో పరీక్షలను నిర్వహిస్తోంది. గతేడాది జేఈఈ మెయిన్స్ తుది కీని ప్రకటించిన ఎన్టీఏ 5 రోజుల పాటు స్కోర్ కార్డులు, ర్యాంకులను ప్రకటించలేదు. ఎన్టీఏ ఇలా వ్యవహరించడం కొత్తేమీ కాదు. నిరంతరం పోటీ పరీక్షల వ్యవహారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూనే ఉంది. సాధారణంగా పరీక్షా కేంద్రాల్లో ప్రశ్నాపత్రాలు అందజేయడం ఆలస్యమైతే ఆ మేరకు విద్యార్థులకు అదనపు సమయాన్ని కేటాయిస్తారు. పరీక్ష ఏదైనా కొన్నేళ్లుగా ఇదే విధానం అమలు చేస్తున్నారు. అయితే నీట్లో అదే విధానాన్ని ఎందుకు అనుసరించలేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీన్ని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. సమయం వృధా అయిన విద్యార్థులకు అదనపు టైం కేటాయించాల్సింది పోయి గ్రేస్ మార్కులు ఇచ్చింది. 1500 మందికి పైగా విద్యార్థులకు గ్రేస్ మార్కులు ఇచ్చిన అంశాన్ని సమర్థించుకుంది. బాధిత విద్యార్థులు కోర్టును ఆశ్రయించిన తర్వాత మార్కులు కలిపినట్టు ఎన్టీఏ వెల్లడించింది. ఏ కారణంతో విద్యార్థుల సమయం వృధా అయిందన్న ప్రశ్నకు ఎన్టీఏ నీళ్లు నములుతోంది. కాంపిటేటివ్ పరీక్షలో కనీవిని ఎరుగని గ్రేస్ మార్కులు, ఈ వివరణలు హాస్యాస్పదం. పైగా సరైన జవాబుకు 4 మార్కులు తప్పితే ఒక మార్కు మైనస్ గనక ఏ లెక్కన చూసినా అసంభవమైన 717, 718 లాంటి స్కోర్లు రావడమేమిటో దేవుడికే తెలియాలి.
వెనుకబడిన విద్యార్థులకి బాగా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ విధానం కరెక్ట్ కాదు. ఇంకో రకంగా రాష్ట్రాల యొక్క హక్కులను కాలరాస్తున్నారు, ఫెడరల్ విధానాన్ని ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఇది నూతన విద్యా విధానంలో భాగంగా వచ్చినటువంటి ఈ కేంద్రీకృత ఎంట్రన్స్ అన్నీ కూడా రద్దు చేయాలి. రాష్ట్రాలకు ఎక్కడికక్కడగా ఆ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలి. వాళ్ళకు ఆ స్వేచ్ఛని ఇచ్చినట్లయితే వెనుకబడిన రాష్ట్రాల పిల్లలకు న్యాయం జరుగుతుంది.
పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చట్టం 2024 ప్రకారం పరీక్షల నిర్వహణలో పేపర్ లీకేజ్ వంటి మోసపూరిత విధానాలకు పాల్పడితే 3 నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు 10 లక్షల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. పరీక్ష అథారిటీ, సర్వీస్ ప్రొవైడర్లు లేదా మరే ఇతర సంస్థలతో సహా ఒక వ్యక్తి, సమూహం లేదా వ్యక్తులు ఈ రకమైన వ్యవస్థీకృత నేరానికి పాల్పడితే వారికి 5 నుండి 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు కనీసం కోటి రూపాయల జరిమానా విధించొచ్చు. పరీక్ష ఖర్చును దామాషా ప్రకారం రికవరీ చేయడానికి, వ్యవస్థీకృత నేరాలకు పాల్పడిన సంస్థల ఆస్తులను జప్తు చేయడానికి చట్టం ఏజెన్సీలకు అధికారం ఇచ్చింది. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ లేదా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారి ఈ చట్టం కింద ఏవైనా ఫిర్యాదులను దర్యాప్తు చేయడానికి బాధ్యత వహిస్తారని చట్టం చెప్పింది. కొన్నేళ్లుగా పరీక్షలు, పరీక్షల రద్దు కారణంగా ప్రశ్నాపత్రాల లీకేజీలు, వ్యవస్థీకృత మోసాలు లక్షలాది మంది విద్యార్థుల ప్రయోజనాలను దెబ్బతీశాయని కేంద్రం అభిప్రాయపడింది. కానీ యాంటీ లీకేజీ చట్టం తెచ్చిన నెలల వ్యవధిలో జాతీయ స్థాయిలో నిర్వహించిన ప్రతిష్టాత్మక పరీక్షా పేపర్లు లీక్ కావడం మేడిపండు చందంగా ఉందనే వాదన వినిపిస్తోంది.
భారతదేశంలో ఉండేటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉండేటువంటి భిన్నమైనటువంటి సంస్కృతులు, భిన్నమైనటువంటి జీవన విధానాలు, రాజకీయ ఆర్థిక నేపథ్యాలు, సాంస్కృతిక నేపథ్యాలు ఇవన్నీ విద్యార్థుల మానసికమైనటువంటి తెలివి మీద ప్రభావం చూపిస్తాయి. అట్లా కాకుండా అందరికీ ఏకఘాటిన ఒకే ప్రమాణాలు పెట్టి పరీక్షలు నిర్వహించడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి గతంలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎట్లయితే పరీక్షలు నిర్వహించుకొని సీట్లు ఇచ్చుకున్నాయో అట్లాంటి వ్యవస్థను తీసుకురావాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది.
ఓవైపు నీట్ పరీక్షపై దుమారం రేగుతున్న తరుణంలో అక్రమాలు జరిగాయన్న కారణంతో నెట్ పరీక్ష రద్దయింది. నెట్ పరీక్ష నిర్వహించింది కూడా ఎన్టీఏనే. ప్రభుత్వ ఉద్యోగ నియామక పరీక్షలు లేదా ప్రవేశ పరీక్షల వంటి కీలక పరీక్షల పేపర్లను లీక్ చేయడం వంటి మోసపూరిత విధానాలను నిరోధించడానికి కేంద్రం ఈ ఫిబ్రవరిలో ఒక ప్రత్యేక చట్టాన్ని ఆమోదించింది. అదే anti cheating act. UGC NET పరీక్ష పేపర్ లీక్, నీట్ యూజీ 2024లో అవకతవకల తరుణంలో ఈ చట్టంపై మరోసారి చర్చ జరుగుతోంది. యూపీఎస్సీ, ఎస్ఎస్సీ వంటి నియామక సంస్థల పరీక్షలు, నీట్, జేఈఈ, సియుఈటీ వంటి ప్రవేశ పరీక్షల్లో లీకేజీలు, అవకతవకలు, వ్యవస్థీకృత అవకతవకలను అరికట్టేందుకు కేంద్రం పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చట్టం 2024ను తీసుకొచ్చింది.
గత 10-15 రోజుల నుంచి విద్యార్థులు మాకు అన్యాయం జరిగింది, నీటిని రీకండక్ట్ చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నారు. పేపర్ లీకేజ్ వ్యవహారంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రకటనల పట్ల ప్రజల్లో విశ్వాసం లేని కారణంగా దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. కానీ వీటేమిటిని పట్టించుకోకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏకపక్షంగా కంటితూపుడు చర్యగా ఎన్టీఏ డైరెక్టర్ని మార్చారు. కానీ ఎటువంటి ప్రక్షాళన చర్యలు కానీ చేపట్టడం లేదు.
మొత్తానికి నీట్ పేపర్ లీకేజీ, గ్రేస్ మార్కుల సమగ్ర విచారణకు సిబిఐ రంగంలోకి దిగింది. ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. బీహార్ ప్రభుత్వం కూడా ప్రత్యేక దర్యాప్తు సంస్థతో విచారణ చేస్తోంది. పలువురిని అదుపులోకి తీసుకుంది. నెట్ ఎగ్జామ్ కూడా రద్దయింది. గతంలో ఇంకెన్ని జాతీయ స్థాయి పరీక్షా పేపర్లు లీక్ అయ్యాయో తెలీదు. నీట్తో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టి ఇప్పుడు వాస్తవాలు బయటకు రాకుండా దొంగాటాడుతోంది ఎన్టీఏ. నీట్ అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు విద్యార్థులకు, లక్షలాది మంది తల్లిదండ్రులకు భరోసానివ్వాల్సిన అవసరం చాలా ఉంది. తక్షణమే కేంద్రం స్పందించి మొత్తం అవకతవకలకు బాధ్యులెవరన్నది దేశ ప్రజలకు వివరించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. నీట్లో జరిగిన అక్రమాల కారణంగా కష్టపడి చదివిన విద్యార్థులకు ఎలాంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో పేపర్ లీకేజీలు జరగకుండా కట్టుదిట్టమైన నిర్వహణ విధానాలు పాటించాలి. యాంటీ పేపర్ లీకేజ్ చట్టాన్ని సరిగ్గా వినియోగించి పేపర్ లీక్ అనే ఆలోచన చేయడానికే భయపడే పరిస్థితి కల్పించాలి. దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్న బాధిత విద్యార్థులకు భరోసానివ్వాలి. మరోసారి పేపర్ లీకేజ్ జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలి.